Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా స్టడీ బ్లాగ్ అయితే మీకు చూపించబోతున్నాను. ఫర్ the first time అన్నమాట నా ఛానల్లో అయితే. నేను ఇంతకుముందు ఇంకా వేరే వేరే బ్లాగ్స్ అలా చేస్తుండే. ఈరోజు అయితే నా స్టడీ బ్లాగ్ అయితే మీకు చూపిస్తాను. నేను ఎలా చదువుకుంటున్నాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను అన్నమాట. నేను TGPSCకి అయితే ప్రిపేర్ అవుతున్నాను అన్నమాట. TGPSCలో పడే ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటికైతే ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడైతే నేను చూపిస్తుంది ఇది ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీ ప్రాచీన భారతదేశ అయితే భారతదేశ చరిత్ర ఉంది కదా, అది అయితే కంప్లీట్ అయింది. దాని తర్వాత మధ్యయుగ భారతదేశ చరిత్ర ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి అయితే చదువుతున్నాను. ఒక హాఫ్ పోర్షన్ అయితే ఇండియన్ హిస్టరీ కంప్లీట్ అయింది, ఇంకొక హాఫ్ పోర్షన్ ఉందన్నమాట. ఈరోజు అయితే దాన్ని ప్రిపేర్ అవుతున్నాను, నేను చదువుతున్నాను. ఇక్కడ నోట్స్ అయితే నేను ప్రిపేర్ అయితే చేసుకోవడం లేదండి. అసలు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటేనే మనకు చాలా బాగా గుర్తుంటుంది, మనం చదివిన దానికంటే ఎక్కువ గుర్తుంటుంది అన్నమాట నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే. కాకపోతే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని నాకు బాగా ఉంది, కానీ నాకు హ్యాండ్ కొంచెం పెయిన్ వస్తుంది అన్నమాట రాస్తుంటే, ఎక్కువ టైం నేను రాయలేను. అందుకని చెప్పేసి అయితే నోట్స్ అయితే ప్రిపేర్ చేయడం లేదు. ఇండియన్ హిస్టరీ అయితే ఇంకా మిగతా అవి ఉన్నాయి కదా సబ్జెక్ట్స్, అవైతే ప్రిపేర్ కొన్ని కొన్ని చేద్దాం అనుకుంటున్నాను. పాలిటీ, ఇంకా మనకు మ్యాథ్స్ అయితే నార్మల్గా రీజనింగ్, అర్థమెటిక్ ఉంటుంది కదా, అవైతే కంపల్సరీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో లాజిక్స్ ఉంటాయి కాబట్టి లాజిక్స్ అనేవి మనం వింటేనే గుర్తుండదు, దాన్ని మనం నోట్స్లో ప్రిపేర్ చేసుకుని రాసుకుంటేనే ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ మనం రాసుకోవాలి కంపల్సరీ. రాసుకుంటేనే మనకు ఆ లాజిక్ ఏంటనేది తర్వాత మనం ఎప్పుడు చదివినా కానీ మనకు మళ్ళీ గుర్తుంటుంది అన్నమాట. కాకపోతే ఇక్కడ నేను ఇండియన్ హిస్టరీ అయితే ప్రిపేర్ అయితే చేసుకోవడం లేదు. నార్మల్గా అయితే నేను డేలో 10కి అలా స్టార్ట్ చేస్తాను నా స్టడీ అయితే, అంటే చదవడం అయితే. నార్మల్గా ఇంట్లో పనులన్నీ అవి కంప్లీట్ అయిన తర్వాత అమ్మ నాన్నలు అయితే పొద్దున్నే వెళ్ళిపోతారు పనులకు అని చెప్పేసి, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి, అవి కంప్లీట్ అయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి తినేసి ఇంకా స్టడీ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. 10 కల్లా స్టార్ట్ చేస్తాను. 10 నుంచి ఇంకా నాకు అంటే ఇంకా నిద్ర వచ్చినట్టు అట్లా అనిపిస్తుంది కదా, అప్పుడు అయ్యే వరకు కూడా ఇంకా చదువుతూనే ఉంటాను ఆఫ్టర్నూన్ వరకు. అలా చదివిన తర్వాత మళ్ళీ ఇంకా బ్రేక్ తీసుకుని అట్లా చదువుతూ ఉంటాను. ఇక్కడ నేను యూట్యూబ్ కూడా రన్ చేస్తున్నాను. యూట్యూబ్ ఎందుకు రన్ చేస్తున్నాను అంటే నేను లాస్ట్ ఇయర్లో యూట్యూబ్ పెట్టాను అనమాట. దీనిపైన కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంకొక 2 మంత్స్లో ఇది 1 ఇయర్ అయిపోతుంది యూట్యూబ్ అనేది, అంటే నా ఛానల్. ఈ 1 ఇయర్ లోపే ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని ఉంది యూట్యూబ్లో. యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకి తెలుసు కదా, తెలుసు ఉంటుంది.
ఈ 1 ఇయర్ లోపల ఇది కంప్లీట్ అవ్వాలని చెప్పేసి దీనిపైన అయితే ఎక్కువ ఫోకస్ అయితే చేస్తున్నాను నేను. ఇంకొక 2 మంత్స్లో అయిపోతుంది. ఇంకొక 2 మంత్స్లో ఒకవేళ మానిటైజేషన్ అయినా కాకపోయినా అయితే దీన్ని ఇంకా పక్కన పెట్టేసి ఇంకా మొత్తం ఫోకస్ మొత్తం ఇంకా స్టడీ పైన పెట్టాలనుకుంటున్నా. ఒక 2 మంత్స్ అయితే కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలని ఉంది. ఈ మధ్య లైవ్స్ అలా కంటిన్యూ చేస్తున్నాను. ఎవరైనా లైవ్స్కి వచ్చే వాళ్ళు ఉంటే కూడా లైవ్స్కి రండి. అంటే ఒక 10 to 15 days నుంచి అయితే లైవ్స్ అయితే చేస్తున్నాను. లైవ్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అలా ఎక్కువ వస్తారు అని చెప్పేసి అయితే పెడుతున్నాను అన్నమాట. అది కొంచెం ఎక్కువ చదువుతున్నప్పుడు కూడా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో ఇది కూడా చేయాలి కదా, యూట్యూబ్ కూడా చేయాలి కదా అని. ఇంకా చదువు కొంచెం పక్కన పెట్టేసి ఒక 1 అవర్ అట్లా దానిపైన కూడా స్పెండ్ చేస్తున్నాను లైవ్స్ పైన. ఈ లైవ్స్ చేయడం వల్ల కూడా నాకు ఒక బెనిఫిట్ అనిపిస్తుంది. ఎందుకంటే అది లైవ్స్ చేస్తుంటే నాకు కొంచెం స్ట్రెస్ బాస్టర్ లాగా అనిపిస్తుంది అన్నమాట. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అంటే మనకు తెలిసిన వాళ్ళు, అందులో ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, లైవ్స్ ద్వారా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు అందరూ కామెంట్ చేయడం, కొంచెం హ్యాపీగా నవ్వుకోవడం, అట్లా కొంచెం చాలా రిలీఫ్ అనిపిస్తుంది. అది కూడా కొంచెం బెనిఫిటే కదా. మనం చదువుకుంటూ ఉండి అదొకటి అట్లా చూసుకొని మైండ్ కొంచెం రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఫోకస్ చేస్తాం కదా స్టడీ పైన, అట్లా కూడా కొంచెం బాగానే అనిపిస్తుంది నాకైతే. కాకపోతే ఒక 2 మంత్స్ అయితే కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇందులో సక్సెస్ అయినా కాకపోయినా ఇంకా స్టడీ పైన ఎక్కువ ఫోకస్ చేయాలనుకుంటాను. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని నోటిఫికేషన్స్ అయితే మనకు వస్తాయి కదా, అవి ఎప్పుడు వస్తాయి అంటే మనకైతే తెలియదు. కానీ ఇంకా ఎగ్జామ్ ఉంది మనకు అని చెప్పేసి అయితే ఎక్కువ ఫోకస్గా చదివితేనే మనం కొంచెం ముందుకు వెళ్ళగలం, తొందరగా సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోగలం. సిలబస్ అయితే నాదైతే ఇంకా అసలు ఏం కంప్లీట్ కాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా. ఇంకా కొత్త న్యూ బుక్స్ కూడా తీసుకున్నాను అన్నమాట. న్యూ బుక్స్లలో చదువుకోవాలి. నా దగ్గర వేరే పాత బుక్స్ ఉన్నాయి కవి, కానీ అవి కొంచెం బాగాలేదనిపించింది, అందుకని చెప్పేసి అయితే న్యూ బుక్స్ తీసుకున్నాను. పాలిటీ, ఇండియన్ పాలిటీ ఉంది కదా, ఇండియన్ పాలిటీ అయితే ఎం లక్ష్మీకాంత్ గారిది ఉంది కదా, అదైతే తీసుకున్నాను అనమాట. అది చాలామంది సజెస్ట్ చేశారు లక్ష్మీకాంత్ గారిది బాగుంటుంది అని చెప్పేసి. యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఇది కంపల్సరీ తీసుకుంటారు కదా, నాకు కూడా ఎందుకో దీన్ని తీసుకోవాలనిపించింది. అండ్ విన్నర్స్ బుక్ కూడా, విన్నర్ పబ్లికేషన్ బుక్ కూడా తీసుకుంటున్నారు. ఈ రెండిట్లలో ఏది బాగుంటుందో నాకైతే తెలియదు. ఇంకా ఇండియన్ పాలిటీ అయితే ఇంకా స్టార్ట్ చేయాలి నేను. ఈ రెండిట్ల ఏది బాగుంటుంది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఒకవేళ నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి, ఈ రెండిట్లలో ఏది బాగుంటుందో. విన్నర్స్ బాగానే ఉంటుంది, విన్నర్స్ చాలామంది అంటున్నారు. అండ్ లక్ష్మీకాంత్ గారిది కూడా బాగానే ఉంటుంది అంటున్నారు. నేను లక్ష్మీకాంత్ గారిది అయితే చూజ్ చేసుకున్నాను అన్నమాట. ఇంకా తెలంగాణ హిస్టరీ ఉద్యమం అవన్నీ వచ్చేసి పిఎన్ఆర్స్ మీకు తెలుసు కదా, పైళ్ళ నవీన్ రెడ్డి గారిది, అతన్ని తీసుకున్నాను అన్నమాట. అది కూడా చదువుతున్నా. అంటే ఒకేసారి అన్ని బుక్స్ అలా చదవకుండా ఒక 3 బుక్స్ 4 బుక్స్ అంటే హిస్టరీ, మన తెలంగాణ హిస్టరీ, ఇండియన్ పాలిటీ ఇవి ఉన్నాయి కదా, ఇవి కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దామని నేను అనుకుంటున్నా. నా థాట్ అలా ఉంది. మరి మీరేమంటారు గాయస్? అంటే అన్నీ ఒకేసారి చదువుకుంటూ వెళ్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందా? అంటే ఈ 3 బుక్స్ అయిపోయిన తర్వాత ఇది మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్కి వెళ్ళాలా అని అంటారా? చెప్పండి ప్లీజ్. ఇంకా వచ్చేసి అయితే అర్థమెటిక్ రీజనింగ్ అయితే నేను ఆన్లైన్ క్లాసెస్ కూడా వినాలి అనుకుంటున్నాను. ఆన్లైన్ క్లాసెస్లో చందన్ లాజిక్స్ ఉంటుంది కదా, అది చూసాను. అంటే ఒకరి వీడియో చేశాను నేను, వాళ్ళు చెప్పారన్నమాట చందన్ లాజిక్స్ బాగుంటుంది రీజనింగ్ అని చెప్పేసి. నేను అది ఆన్లైన్ క్లాసెస్ అంటే కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను. అది కూడా ముందు ఉంటుంది, ఇంకా టైం ఉండకపోవచ్చు మేబీ. అది కొంచెం సేపు ఉంటుంది ఇంకా చదువుకోవడానికి, ఇంకా యూట్యూబ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చూడాలి ఎలా ఉంటుందో నా టైం టేబుల్ అనేది. ఇంకా టైం టేబుల్ అయితే ఏం వేసుకోలేదు, నార్మల్గా జనరల్గా అయితే చదువుకుంటూ వెళ్తున్నాను. ఇండియన్ పాలిటీ, ఇది మన తెలంగాణ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ, ఇవి మూడైతే స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. స్టార్ట్ చేసి అయితే ఆల్రెడీ చదువుతున్నాను. ఎవరైనా ఇంకేమన్నా సజెషన్స్ నాకు ఇవ్వాలి అనుకుంటే ప్లీజ్ do comment చేయండి. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియోస్ చేస్తానో నాకే తెలియదు, అంటే స్టడీ గురించే చేస్తాను మాక్సిమం అయితే. ఇప్పటి నుంచి అయితే ఇంకా ఇవే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా వేరే వ్లాగ్స్, ఇంకెక్కడికైనా వెళ్ళిన వ్లాగ్స్ అలాంటివి కూడా వస్తూ ఉండొచ్చు మేబీ, చెప్పలేం కదా. ఇవైతే కంపల్సరీ వస్తూ ఉంటాయి. మీరైతే నాకైతే సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మధ్యయుగ భారతదేశ చరిత్ర అయితే రాష్ట్రకూటుల దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదా, అదైతే ఈరోజు అయితే నేను చదువుకుంటూ వెళ్తున్నాను అన్నమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే కంప్లీట్ అవుతుంది. Okay guys, bye bye. End వరకు చూసిన వారికి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Bye bye.